హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం maruti Suzuki Ciaz అయితే తీసుకురావడం జరిగింది. వీడిఐ వేరియంట్ అండి. ఈ కారు ఢిల్లీ కారు, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. అదర్ స్టేట్ కార్ల ఫైనాన్స్ రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాతే ఇక్కడ కారు ఓనర్స్ మంచి చేతికి అయితే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం జరిగింది. నా పేరు పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మంలో Pvc Munna Vehicles అనే కార్ బజార్ అయితే ఉంది. నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ కారు కూడా ఢిల్లీలో అయితే ఉందండి. Maruti Suzuki Ciaz V D I variant అండి. రెండు వేల పదిహేడు కారు అండి. రెండు వేల ముప్పై రెండు దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. అలాగే రీడింగ్ చూసుకున్నట్లయితే డెబ్బై మూడు వేల కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. డీజిల్ కార్ అండి, మాన్యువల్ గేర్స్ అండి. ఓనర్ చూసుకున్నట్లయితే సెకండ్ ఓనర్ కార్ అండి. కండిషన్ విషయంలో ఈ కార్ ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుంది. మెయింటెనెన్స్ విషయంలో కూడా ఈ కారు ఎటువంటి మెయింటెనెన్స్ అయితే ఉండదు. మైలేజ్ విషయంలో కూడా మంచి మైలేజ్ అయితే వచ్చిందండి. అలాగే చూసుకున్నట్లయితే ఇంజన్ యొక్క పికప్ నెంబర్ వన్గా ఉంది. గేర్ బాక్స్ ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. మైలేజ్ ఇరవై నుంచి ఇరవై ఐదు దాకా వన్ లీటర్ డీజిల్కి హైవే మీద మైలేజ్ అయితే వస్తుంది. ఏసీ చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్లో ఉంది. మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. సేఫ్టీ పరంగా ఈ కారులో సింగిల్ ఎయిర్ బ్యాగ్ అయితే ఉందండి. అలాగే సీట్ కవర్స్ వందకి డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఒకటి రెండు చోట్ల గీత పడితే ఒకటి రెండు టచ్ అప్లు అనేది కామన్గా అయితే పడతాయండి. కారు బాడీ పరంగా దాదాపుగా షోరూమ్ పీస్ ఉన్నట్టుందండి. రేటు కూడా మంచి తక్కువ రేట్లో అయితే ఉంది. కొత్తలో ఉన్నప్పుడు దాదాపుగా ఏడెనిమిది లక్షల రూపాయల కారు అండి. ఈ కారు చూసుకున్నట్లయితే కారు బాడీ పరంగా పిల్లర్స్ లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి మూడు మూడు ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డోర్ పేస్టింగ్, బాడీ పంచింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. రూఫ్ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కింద కూడా బాడీ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే టైర్స్ అరవై నుంచి డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే వెనకాల డిక్కీలో బూట్లో ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. డిక్కీ డోర్ పర్ఫెక్ట్గా ఉంది. ఫ్రంట్ రెండు యాప్రాన్స్, రెండు లెగ్స్, రేడియేటర్ పట్టి మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఈ కారు అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇన్సూరెన్స్ థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. ఈ కారు ధర ఢిల్లీలో మూడు లక్షల తొంభై ఐదు వేల రూపాయలు, మూడు లక్షల తొంభై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఒకసారి కార్ మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, Maruti Suzuki Ciaz V D I variant అండి. ఫ్రంట్ బానెట్ పర్ఫెక్ట్గా ఉంది. ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. వందకి ఎనభై తొంభై శాతం హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. బంపర్ కానీ గ్రిల్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి, చాలా నీట్గా ఉందండి కారు చూసుకున్నట్లయితే. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారు టైర్స్ ఒక అరవై నుంచి డెబ్బై శాతం మధ్యలో టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా నీట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది చూడొచ్చు. డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. కంపెనీ లేబుల్స్తో కార్ అయితే ఉందండి. అరవై డెబ్బై శాతం టైర్ అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. వెనకాల రెండు టైల్ ల్యాంప్స్, బంపరు, డిక్కీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డీఫాగర్ ఉంది. రూఫ్ కూడా చాలా నీట్గా ఉంది. అలాగే చూసుకున్నట్లయితే బూట్ స్పేస్ కూడా స్పేషియస్గా అయితే ఉంటుంది. ఎక్కడ బాడీ పంచింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు చూడొచ్చు. ఇది వచ్చేసి మిడ్ మట్టే. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చండి, ఎక్కడ బూట్లో ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే అరవై డెబ్బై శాతం స్టెప్నీ టైర్ అయితే ఉంది. కంపెనీ మొత్తం కూడా కంపెనీతో వచ్చినటువంటి పేస్టింగ్ అంతే ఉందండి కారుకి చూడొచ్చు. కంపెనీ పేస్టింగ్ మొత్తం కూడా అంతే ఉందండి. ఎక్కడ బూటులో ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చండి, చాలా నీట్గా అయితే ఉంది కారు యొక్క రైట్ సైడ్ లుక్. అలాగే టైర్స్ వచ్చేసి ఒక అరవై శాతం టైర్స్ అయితే ఉన్నాయి వెనకాల. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే చూసుకున్నట్లయితే రియర్ ఏసీ వెంట్స్ అయితే ఉన్నాయి. కిరాయిలకు కూడా బాగుంటుందండి, మైలేజ్ మంచి మైలేజ్ వస్తుంది, మెయింటెనెన్స్ కూడా చాలా తక్కువ ఉంటే ఉంటుంది. అలాగే చూసుకున్నట్లయితే డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా చాలా నీట్గా ఉంది. అలాగే చూడొచ్చు డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. సీట్ కవర్స్ ఒక డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి చూడొచ్చండి. అలాగే చూసుకున్నట్లయితే కీస్ ఈ కార్కి టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి, ఒకసారి చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. అలాగే చూసుకున్నట్లయితే స్టీరింగ్ నుండి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి, స్మూత్గా అయితే ఉంది. స్టీరింగ్ చూసుకున్నట్లయితే రీడింగ్ చూసుకున్నట్లయితే డెబ్బై మూడు వేలు తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. అలాగే చూడొచ్చు డాష్ బోర్డ్ లుక్, అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో ఉంది.
और यूपीआई ट्रांजैक्शंस हो जाए।
ఏసీ కూడా చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్లో ఉంది. గేర్స్ కూడా షిఫ్టింగ్లో ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు, చాలా స్మూత్గా అయితే పడుతున్నాయి గేర్స్. అలాగే చూసుకున్నట్లయితే నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. అరవై డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. టైర్స్ చూసుకున్నట్లయితే అరవై డెబ్బై శాతం టైర్స్ ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే టైమింగ్ చైన్ కూడా అయితే మారలేదు చూడొచ్చు. అలాగే ఎక్కడ ఇంజన్ హెడ్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు కానీ ఆయిల్ చెమ్మలు కానీ అయితే ఏం లేవండి. ఇంజన్ యొక్క నాయిస్ చాలా అంటే చాలా సైలెంట్గా అయితే ఉంది. అలాగే ఇంజన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటికి రావట్లేదు. కంపెనీ రేడియేటర్ బట్టి కంపెనీ లేబుల్స్తో అయితే ఉందండి చూడొచ్చు. అలాగే యాప్రాన్ రైట్లో ఉన్నటువంటి లెఫ్ట్లో ఉన్నటువంటి రెండు యాప్రాన్స్ కూడా కంపెనీ పేస్టింగ్తో అయితే ఉన్నాయి పేస్టింగ్తో అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే బ్యాటరీ కూడా కొత్త బ్యాటరీ అండి. కారు యొక్క నాయిస్ చాలా అంటే చాలా సైలెంట్గా అయితే ఉంది. అలాగే బానెట్ పేస్టింగ్ కూడా మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. కంపెనీ లేబుల్తో బానెట్ అయితే ఉందండి. రెండు వేల రెండు వేల పదిహేడు Maruti Suzuki Ciaz V D I variant, reading వచ్చేసి డెబ్బై మూడు వేలు తిరిగింది. సెకండ్ ఓనర్ కారు, రెండు తాళాలు ఉన్నాయి. థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉంది. మూడు లక్షల తొంభై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బాయ్, జై హింద్.